Hello everyone, welcome to Srinighasa. ఈవిడ పేరు వెస్ట్ హేమలత. కట్టేది కాషాయం, మోసేది పాషండం. ఈ మహాతల్లివి ఒకటి రెండు వీడియోలు చూశాను నేను ఈ మధ్య. అవి చూసిన తర్వాత ఈవిడకి కనీసం వయసుకైనా గౌరవ మర్యాదలు ఇవ్వాలని అనిపించలేదు నాకు. నంగనాచి తుంగబుర్ర లేకపోతే చుప్పనాతి శూర్పణఖ కరెక్ట్గా సరిపోతాయనిపించింది ఈవిడికి. నాకు అలా ఎందుకు అనిపించిందో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఈ నంగనాచి తుంగబుర్రకి చుప్పనాతి శూర్పణఖకి చమక్కులతో చురుక్కు మనిపిద్దాం రండి.
నా భర్త ఫ్యామిలీ కూడా రైతు కుటుంబము. ఆయన చదువుకున్న తర్వాత వెంకటేశ్వర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేసి రిటైర్డ్ అయ్యారు.
ఇంకోసారి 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 ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
నా భర్త ఫ్యామిలీ కూడా రైతు కుటుంబము. ఆయన చదువుకున్న తర్వాత వెంకటేశ్వర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేసి రిటైర్డ్ అయ్యారు. రకాలుగా తన్ను తాను కృషింప చేసుకొని ఒంటరి జీవితం చేస్తూ, ఉపవాసం చేస్తూ ఎన్నో రకాలైనటువంటి సాధన మార్గాల్లో నడిస్తేనే దైవ ప్రత్యక్షత దొరుకుతుందనేది మతాలు చెప్తూ ఉంటాయి. కానీ నాకు చాలా అలవోకగా, తేలికగా ప్రభు యొక్క ప్రత్యక్షత అనేది నాకు దొరికింది. ప్రభు నాతో మాట్లాడడం జరిగింది. దీన్ని ఇతరులు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు, కానీ నేను పొందిన నా అనుభవం, నా ఆధ్యాత్మిక అనుభవాన్ని నేను చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అనేక మార్లు ప్రభు నన్ను, ప్రభు యొక్క స్పర్శను నేను అనుభవించాను. ప్రభు యొక్క దర్శనాలతో నా మనసు పూర్తిగా, నేను మనోవాకాయ కర్మల చేత ప్రభు నేను అనుభవించాను అన్నమాట.
బ్రతుకు తెరువు కోసం పందికొక్కుల్లా పడి తినేసింది వెంకటేశ్వర స్వామి దయతో వెంకటేశ్వర యూనివర్సిటీలో. ఏ అన్నిసార్లు అంత ప్రత్యక్షంగా కనిపించేసి, మాట్లాడేసి, స్పర్శ కలిగించేసి, ఎంత అనుభవం తెచ్చేసిన వాడు ఓ బ్రతుకు తెరువు కూడా చూపించలేకపోయాడా? అందుకే అంటాం మేము శవం అని. ఇన్ని అద్భుత సాక్ష్యాలు చూశాక నాకు అర్థమైంది ఏంటంటే, ఓ పిశాచానికి పుట్టి పిశాచమై తిరుగుతూ పిశాచాలను తయారు చేస్తూ పిశాచాలను ఆకర్షిస్తూ ఉంటాడు. అది ఏ మతం.
ఎందుకంటే యేసు ప్రభు మనకిచ్చినటువంటి రెండు ప్రధానమైన ఆజ్ఞల్లో ఒకటి, మనకున్నటువంటి ఒక పూర్ణ మనస్సుతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేచంతో మనకు మన దేవుడైనటువంటి యెహోవాను ఆరాధించాలనేది ప్రధాన ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ ఏంటంటే నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు అన్నమాట. ఇంకా పొరుగువాడిని ద్వేషించు అని ఎవరైనా నేర్పిస్తే వాడు క్రైస్తవుడు కాదు.
ఎదుటివారిని ద్వేషించు అని ఎవరైనా నూరిపోస్తే వాడు క్రైస్తవుడు కాదు. మళ్ళీ ఇంకొకసారి చెప్తావా? బాగా స్పష్టంగా ఉందా? నీ మాట నీకు అర్థమైందా? ఇప్పుడు ఒక్కసారి నీ ఛానల్కి వెళ్ళిపోయి నువ్వేం చేస్తున్నావో నీకే చూపిస్తా. ఇది నీ ఛానలేనా? నీ ఛానలే. ఇందులో ఉన్న వీడియోలన్నీ అయితే నేను చూపించను, కానీ పోస్టులు చూద్దాం, అంతవరకు చాలులే. రాముడు ఎలా కొట్టించుకున్నాడో చూడండి. తమరిదేనా? ద్వేషమేనా? రాముల వారి వీరసైనం రాధయ్యకిక మరణమే శరణ్యం. ఈయనంటే మీకు అంత భయం అన్నమాట. గజ్జెగజ్జలాడిపోతున్నారు. ద్వేషం పాపం తన్నుకొచ్చేసింది. మరి ఇప్పుడు నువ్వు క్రైస్తవురాలు అవునా కాదా? ఇంకా రక్తము తాగే మృగపిశాచాలతో యుద్ధభూమికి, ఇదే రామధర్మం. నీ ఛానలేనా?
నీ ఛానలే, నీ పోస్టే. ఇంకా రాధయ్య గుండెల్లో కుక్కపాట్లు కుక్కకాట్లు. ఇప్పుడు నువ్వు క్రైస్తవురాలు అవునా కాదా? ఇంకా లారీల వాడలకు దాసు, ఏమి పనులకెళ్ళినావు లూసు, నీచాతి నీచుడు. నీ పోస్టే, నీ ఛానలే. ఈ ఉదాహరణలు చాలా. ఇప్పుడు నువ్వు క్రైస్తవురాలివి కాదేమో, వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి. నీ బుర్ర ఒక పెద్ద తొర్ర, నీకెందుకురా బాబు ఈ డాబు. బొగడాదాసుపై కేసు పెట్టండి, వీలైతే వీడు ఇంటర్వ్యూ ఇస్తున్న ఛానల్స్పై కూడా కేసులు పెట్టండి. ఇంకా విగ్రహాలను ముక్కలు చేయమన్న శంకరాచార్యులు సమర్థించిన స్వామి దయానంద సరస్వతి. నీ ఛానలే ఎంత ద్వేషమా లోపల. పిచ్చి కుక్క బొగడాదాస్ బొక్కలో దాస్, మ్యాడ్ డాగ్ రాధా మనోహర్ దాస్. ఇప్పుడు ఇవ్వట్లేదా పీసుగాడు దర్శనాలు స్పర్శలు? రాధా మనోహర్ దాస్ గారి దెబ్బకి పాపం నిద్ర కరువై ప్రభుగారి దర్శనాలు ఇస్తున్నట్టు లేరు నీకు. బైబిల్ తెలియని బొగడాదాస్. నీ తల్లి అక్క చెల్లెళ్ళు యాంకరమ్మలతో కౌంటర్ టు రాధా మనోహర్ దాస్. ఆ ఏసు మతం ప్రేమ మతం, ఎంత ప్రేమ ఎంత ప్రేమ. మరి ఇప్పుడు ఇంకొకసారి ఏసేం చెప్పాడో గుర్తు తెచ్చుకో. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పాడా? అది కూడా ప్రధానమైన ఆజ్ఞ. మరి ఎంతవరకు పాటిస్తున్నావు చుప్పనాతి శూర్పణఖ? ఇంత ప్రేమ కేవలం నీ కమ్యూనిటీ పోస్టుల్లోనే కురిపించావు. వీడియోలకు వెళ్తే ఇంకెంత ప్రేమ ఉంటుందో తట్టుకోగలమో లేమో.
మిషనరీస్ దేశ దేశాల నుంచి వాళ్ళ యొక్క తల్లిదండ్రులని, బంధుమిత్రులని, భార్యాబిడ్డలతో సహా కూడా వదిలిపెట్టి భారతదేశానికి వచ్చి ఇతరత్ర దేశాలకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వచ్చి సమస్తాన్ని త్యజించి భారతీయుల కొరకు, దీనులైన పేదలైన అసహాయులైన వారి కొరకు తమ్ము తాము వెచ్చించుకుని, తమ్ము తాము త్యాగం చేసుకుని ఈ దేశ అభివృద్ధి కొరకు, ఈ దేశ ప్రజల క్షేమాభివృద్ధి కొరకు పాటుపడిన మిషనరీలు ఉన్నటువంటి మహత్తర జాతి మాది. అర్థమైందా?
దేశ దేశాల నుంచి మిషనరీసు వాళ్ళ యొక్క తల్లిదండ్రుల్ని, బంధుమిత్రుల్ని, భార్యాపుత్రుల్ని కూడా వదిలేసుకుని ఎవడు రమ్మన్నాడు? సమస్తాన్ని త్యజించి భారతీయుల కొరకు, దీనులైన పేదలైన అసహాయులైన వారి కొరకు తమ్ము తాము హెచ్చించుకుని, తగ్గించుకుని కాదు హెచ్చించుకుని ఈ దేశ ప్రజలని అధోగతి పాలు చేయడానికి తెగ కష్టపడ్డారు. దీనులైన పేదలైన అసహాయులైన దుఃఖార్తులైన దీనజనులు ప్రతి దేశంలోనూ ఉంటారే. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నానే, కెనడా, అమెరికా అన్ని దేశాల్లోనూ ఉంటారే. వాళ్ళను ఉద్ధరించుకోక అందరూ భారతదేశానికి ఎందుకు వచ్చారో ఉద్ధరించడానికి. చుప్పనాతి శూర్పణఖ అని ఎందుకన్నానో తెలుసా నిన్ను?
మేము రామాయణం చదివి మా పిల్లలకి రామాయణం చెప్పేటప్పుడు శూర్పణఖ క్యారెక్టర్కి ప్రత్యక్ష ఉదాహరణగా మీలాంటి వాళ్ళనే చూపించి చెప్తూ ఉంటాం. ఇదిగో అమ్మ, శూర్పణఖ అప్పుడు రామాయణంలో అలా ఉంది, ఇప్పుడైతే ఇట్లా ఉంటారు అని ఉదాహరణగా చూపిస్తూ ఉంటాం. ఎందుకంటే శూర్పణఖ కూడా రాముడి దగ్గర వేసిన పిచ్చి వేషాలు ఏవి చెప్పకుండా రావణాసురుడి దగ్గరికి పోయి పచ్చి అబద్ధాలు చెప్తే అవన్నీ నిజాలనుకుని పరిగెట్టుకుపోయి సీతను తీసుకొచ్చి సంవత్సరంలో తన మృత్యుకు తానే తెచ్చుకుని చచ్చి ఊరుకున్నాడు వాడు రావణాసురుడు. బంధు మిత్ర పుత్రాదులతో సహా సర్వనాశనమై సంకనాగి చచ్చిపోయాడు శూర్పణఖ చెప్పుడు మాటలు విని. అన్ని అబద్ధాలు అబద్ధాలు. అలాంటి వాళ్ళు ఇప్పుడు కూడా ఉంటారమ్మా, ఇదిగో అని మీలాంటి వాళ్ళని మా పిల్లలకి చూపించి ఉదాహరణలు చెప్తూ ఉంటాం. మీలాంటి వాళ్ళ మాటలు విని పాపం అమాయకులు నిజం అనుకుని నమ్మేసి ఆ నీళ్లల్లో మునిగి మేం పాపులం మేం పాపులం అనుకుంటూ గుండెలు బాదుకుంటూ గొర్రెల్లా తయారై సర్వం నాగించుకుంటున్నారు. మిత్రులారా, ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు చెప్పే మాటలు నమ్మకండి. నిజమేమిటో మీ అంతటా మీరు శోధించి తెలుసుకోండి. బాగుపడండి, జీవితాలు బాగు చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.